హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకి, సో సెకండ్ రోజు అయితే మనమైతే ఆఫర్లో ఉన్నాము, బక్రీద్ స్పెషల్ ఆఫర్ 3 డేస్లో. సో ఈ రోజు మీ ముందుకి ఏం రాబోతున్నాయి special designs. So already tops special video కూడా రిలీజ్ అయింది. జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో అయితే టాప్స్ స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. మీరు చూస్తున్న షాపు, ఛానల్ రెండు ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. సో మీరు కూడా చూస్తున్న ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన స్టోర్ వచ్చేసరికి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ తో మీ ముందుకి ఏం రాబోతున్నాయి? ఈ రోజు స్పెషల్ ఆఫర్ శారీస్ మీకోసం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ లో అయితే ఇవ్వబోతున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ఆఫర్స్ అవన్నీ ఏంటో కూడా మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. ఇస్తున్న ఫస్ట్ బెస్ట్ ఆఫర్ చూడండి, ఇక్కత్ కాటన్. సో ఇక్కత్ కాటన్ గురించి మన దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్స్ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పక్కరలేదు. ఎందుకంటే ఇది వెల్ నోటెడ్, మనం కంటిన్యూగా 5 ఇయర్స్ నుంచి ఫుల్ డిమాండ్గా అమ్ముతున్న ఐటమ్. సో ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ కింద నేనైతే ఇస్తున్నాను. సో చూడండి, ఒక బండిల్ వచ్చేసరికి 30 పీసెస్ వస్తాయి. చూడండి, ఒక బండిల్లో 30 పీసెస్ వస్తాయి. సో ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకోండి. ఈ రోజు మీకు అందిస్తున్న సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ కేవలం ₹115 మాత్రమే. కేవలం ₹115 మాత్రమే. ఒక బండిల్లో 30 వస్తాయి. 30 తీసుకున్న వాళ్ళకి ఈ రోజు బంపర్ ఆఫర్లు ఇస్తున్న కేవలం ₹115 మాత్రమే. సో 30 వద్దన్నా ఒక 10 చాలు, 15 చాలు, ఓకే పర్వాలేదు తీసుకోండి. 10 తీసుకోండి, 15 తీసుకోండి, 20 తీసుకోండి. ఈ రోజు బంపర్ ఆఫర్ మీకు అందిస్తున్న ₹120 మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఇక్కత్ కాటన్ ఎలా ఉంటుంది? లూజ్ వస్తుంటే లూజ్ ఉన్నాయా ఒకసారి? ఒక 2 శారీస్ ఉంటే లూజ్ ఉంది. ఓకే ఓకే పర్వాలేదు తీసేద్దాం. సో చూడండి, ఈ ఇక్కత్ కాటన్ ఎలా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి జాకెట్ రాదండి, ప్యూర్ కాటన్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ రాదు, ప్యూర్ కాటన్ ఉంటుంది శారీ వచ్చేసరికి. ఒక బండిల్లో 30 శారీస్ ఉంటాయి, 30 కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ గా ఉంటాయి. చాలా బాగుంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రీసెల్లర్స్ కి మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. నా దగ్గర అయితే ఈ ఐటమ్ కి సపరేట్ ఫ్యాన్ బ్యాన్స్ ఉంది, సూపర్ గా ఉంటుంది. జస్ట్ ₹115 మాత్రమే బండిల్ తీసుకుంటే. చూసారు కదా. సో ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది, జస్ట్ మీకు శాంపుల్స్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ మరొక సూపర్ సర్ప్రైజింగ్ ఐటమ్ అయితే మనం అయితే దూసుకెళ్ళిపోదాం. నెక్స్ట్ ఆఫర్ సూపర్ ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. ఈ రోజు రేట్లు మాత్రం మామూలుగా ఉండవండి. ఆఫర్ అని చెప్తున్నాం కదా, ఊరికి ఆఫర్ అని చెప్తే ఉపయోగం ఉండదు. ఆఫర్ అనేది మీకు ఈ రోజు ఐటమ్ లో చూపించాలా. సో ఐటమ్ లో ఆఫర్ చూపించాలా, ప్రైస్ లో ఆఫర్ చూపించాలా, కొత్త మోడల్స్ చూపించాలా. ఈ రోజు మీకు అందిస్తున్న సూపర్ స్పెషల్ ఆఫర్ చూడండి. శారీ మొత్తం కూడా ఫుల్ కంటిన్యూ హెవీ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్. సో శారీ వచ్చేసరికి బార్డర్ కూడా మంచి స్పెషల్ జెరీ బార్డర్, కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంది. శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా హెవీ స్టోన్ వర్క్ వస్తుంది, మంచి నెమలతో చాలా స్పెషల్ గా ఉంటుంది కంటిన్యూగా. సో ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అందిస్తున్నాను. సో ఇలాంటి హెవీ స్టోన్ వర్క్ ఐటమ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ప్రత్యేకంగా మన గోల్డెన్ కస్టమర్స్ కోసం 6 రంగుల మ్యాచింగ్ అయితే మీ ముందు, 8 రంగుల మ్యాచింగ్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, ఫుల్ అంటే ఫుల్ డార్క్ మ్యాచింగ్.
మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉండదు. మనతోటి మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹289 మాత్రమే, కేవలం ₹289 మాత్రమే. కేవలం మన గోల్డెన్ కస్టమర్స్ కోసం మీకోసం అందిస్తున్న super surprising offer just ₹289 మాత్రమే. చెప్పా కదా ఈ రోజు మామూలుగా ఉండదు, సర్ప్రైజింగ్ స్పెషల్ గా ఉంటుందని. సో దీంట్లో సెకండ్ డిజైన్ అవైలబుల్ ఉంది, చూద్దాం అది కూడా. సో నెక్స్ట్ మరొక సూపర్ సర్ప్రైజింగ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకోసం. So already heavy dark matching చూస్తారు కదా. సో చాలా మంది డార్క్ మ్యాచింగ్ ఇష్టపడతారు, చాలా మంది లైట్ మ్యాచింగ్ ఇష్టపడతారు. మీకోసం డార్క్ రెడీగా ఉంది, లైట్ రెడీగా ఉంది. చూడండి, లైట్ క్లాసీ టచ్ అన్నమాట. మొత్తం కూడా కంప్లీట్ హెవీ స్టోన్ వర్క్ అన్నమాట. సో శారీ కూడా మొత్తం కూడా ఇన్నర్ జెరీ లైన్స్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. బోర్డర్ కూడా మంచి హెవీ వస్తుంది. సో ఈ రోజు సర్ప్రైజింగ్ ఆఫర్ చూడండి, ఆఫర్ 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 అన్ని కూడా ఆఫర్ లోనే మీకు దొరికేస్తాయి అనమాట ఈ రోజు సూపర్ గా. జస్ట్ చూడండి ఒకసారి బ్లౌజ్ మ్యాచింగ్ చూడండి. Next blouse full contrast blouse. So ఈ రోజు నేను మీకు అందిస్తున్న 8 కలర్స్ మ్యాచింగ్ తో ఇది కూడా ఈ రోజు సూపర్ ఆఫర్ లో జస్ట్ ₹289 మాత్రమే, కేవలం ₹289 మాత్రమే. సో తప్పకుండా మరి ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ అందిస్తే ఎవరు మాత్రం వదిలిపెట్టుకుంటారు. సో బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా చాలా స్పెషల్ ఆఫర్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. 8 రంగుల మ్యాచింగ్ తో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకోసం రెడీగా ఉంది ₹289 మాత్రమే. సో ఎందుకు మిస్ చేసుకుంటారు, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? సో తొందరగా వచ్చేయండి. మన స్టోర్ వచ్చేసి Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. మీరు తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి బిజినెస్ చేసే వాళ్ళైతే. అలాగే మీరు చూస్తున్న ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఎన్ని మంచి మంచి వెరైటీస్, ఎన్ని మంచి మంచి లాభాలు మిస్ అయి ఉంటారు. సో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ రెడీగా ఉంది, బుజ్జి తల్లి శారీస్. సో బుజ్జి తల్లి శారీస్ లో మీకోసం ఒక సూపర్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. సో ఇది ఓపెన్ చేయట్లేదు, అందరికీ తెలుసు కదండి, మళ్ళీ మనం ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఫుల్ డిమాండ్ గా అమ్ముతున్న ఐటమ్ చూడండి, బోర్డర్ అంతా కూడా మొత్తం కూడా మోతీ వర్క్, స్టోన్ కట్ వర్క్ వస్తుంది. సో చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను బ్లౌజ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రెండు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది చూడండి. సో రెండు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. మరి ఈ రోజు offer price Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం అందిస్తున్న లవ్లీ గోల్డెన్ కస్టమర్స్, బంగారం లాంటి కస్టమర్స్ కోసం మీకు ఈ రోజు బంగారం లాంటి ఆఫర్ ఇస్తున్నా జస్ట్ ₹499 మాత్రమే, కేవలం ₹499 మాత్రమే. సో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, తొందరగా వచ్చేసేయండి మన స్టోర్ కి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఈ రోజు మీకు అందిస్తున్న లవ్లీ కలెక్షన్ జస్ట్ ₹499 మాత్రమే. తొందరగా వచ్చేయాలా, ఇలాంటి ఐటమ్ సొంతం చేసుకోవాలనుకుంటే తొందరగా వచ్చేయాలా, లేదంటే తొందరగా మీరైతే ఫోన్ తీసేసి బుక్ చేసేసుకోవాలా. సో మాక్సిమం అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, చూసేద్దాం. 499 కే మీకోసం. నెక్స్ట్ మోడల్ So minimum 2 saris, 2 saris, minimum 4 saris తీసుకున్న వాళ్ళకి, మీరు రిటైల్ కావచ్చు, మీరు పెట్టుబడి కావచ్చు, అమ్ముకోవడానికి కావచ్చు, 2 శారీస్, 2 శారీస్, 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ బంపర్ ఆఫర్ అండి. ₹499 మాత్రమే. మినిమం 4 శారీస్ తీసుకోవాలి. అచ్చంగా 4 ఇవే కావాలా తీసుకోండి, అచ్చంగా 4 ఇవే కావాలా తీసుకోండి, రెండు రెండు కావాలా తీసుకోండి. జస్ట్ ₹499 మాత్రమే ఒక్కొక్క శారీ కాస్ట్. ఓకేనా? నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ స్పెషల్ ఐటమ్ చూడండి. శారీ అంతా కూడా మొత్తం కూడా క్రషింగ్ వస్తుంది అనమాట. క్రషింగ్ జార్జెట్ ఇప్పుడైతే క్రషింగ్ బాగా నడుస్తుంది. మన దగ్గర అయితే ఫుల్ కస్టమర్స్ వస్తున్నారు, టక టక తీసుకెళ్తున్నారు, ఫటాఫట్ అమ్ముతున్నారు, మళ్ళీ చక చక వస్తున్నారు. సో మీరు కూడా చక్కగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీకు డిస్క్రిప్షన్లో వీడియో లింక్ వస్తుంది, వీడియో లింక్ కాదండి, మన Surat Bombay discount store channel link వస్తుంది. సో ఆ లింక్ మనకి తీసుకుంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గ్రూప్లో జాయిన్ అవుతారు. సో జాయిన్ అయితే ఏంటి బెనిఫిట్? సో జాయిన్ అయితే డైలీ కొత్త అప్డేట్స్ ఏం వస్తున్నాయి, కొత్త మోడల్స్ ఏం వస్తున్నాయి, కొత్త ప్రైసెస్తో ఏం రాబోతుంది మార్కెట్లోకి అన్ని మీరు చూడొచ్చు. చక్కగా మన గ్రూప్ లింక్లో మీరైతే జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ స్పెషల్ ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. మొత్తం కూడా కంప్లీట్గా హెవీ స్టోన్ వర్క్తో heavy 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 special item అనమాట. సో ఇది మామూలు హెవీ కాదు, ఇప్పుడైతే మంచి డిమాండ్గా స్పెషల్గా ఇది కంప్లీట్గా స్టోన్ వర్క్ అండి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా స్టోన్ వర్క్, అదొక హైలైట్. అయితే బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఉంటుందో చూడండి. బ్లౌజ్ అసలు హ్యాండ్స్కి ఎంత స్పెషల్ హెవీ వర్క్ ఉంటుందో చూడండి. మంచి ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ 6 రంగుల మ్యాచింగ్, 6 రంగుల మ్యాచింగ్ కూడా అబ్బబ్బబ్బా ఎంత డార్క్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుందంటే చూడండి, ఎంత స్పెషల్గా ఉంటుందంటే. కానీ ప్రైస్ మాత్రం చాలా చిన్న ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక సూపర్ ఆఫర్లో ఇస్తున్నాను, జస్ట్ 519, 519 రూపాయలు మాత్రమే. అసలు బ్లౌజ్ చూసారు ఎట్లా ఉంది, ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో బ్లౌజ్. 519 రూపాయలకి ఇలాంటి సరికొత్త ఐటమ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టాప్ లో మీకు ఎక్కడ దొరుకుతుంది? సో అందుకనే చెప్తున్నాను, తొందరగా షాప్కి అయితే వచ్చేసేయండి. జస్ట్ 519 రూపాయలు మాత్రమే ఈ కిరాక్ ఐటమ్, ఈ స్పెషల్ ఆఫర్లు మీ సొంతం. సో తొందరగా వచ్చేసేయండి మన స్టోర్కి. సో ఇంకా కాదు, ఇంకా చాలా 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 మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ మీకు చూపించాలనుంది. ఫుల్ పార్సిల్స్ వచ్చినాయి. సో అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి మ్యాక్సిమం అవకాశం దొరికి ఈ ఆఫర్ ప్రైస్ లో మీకు అన్ని ఆఫర్లో దొరుకుతున్నాయి అనమాట. సో నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. గజరాజు శారీస్ కూడా మీకోసం రీస్టాక్ అయిపోయినాయి. ఆ మోడల్ ఏంటో చూద్దాం. అంతకన్నా ముందుగా ఒక స్పెషల్ ఆన్లైన్ స్పెషల్ ఐటమ్ ఉంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడు వినని, అంటే ఆన్లైన్లో ఫుల్గా నడుస్తుంది, కానీ ఈ ప్రైస్ మాత్రం మీరు ఖచ్చితంగా ఎక్కడా వినుండరు. 100% బలగుద్దు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే ఆన్లైన్ ఐటమ్ ప్రైస్ ఎంతవరకు మీరైతే ఎప్పుడు కొని ఉండరు, కొనరు కూడా. ఎందుకంటే మన ప్రైస్ కొంచెం స్పెషల్గా ఉంటాయి. ఆ మోడల్ ఏంటో చూద్దాం. సో మీకు పోస్టర్ వద్దు, వదిలేసేయండి. శారీ చూద్దాం చూడండి.
మంచి సూపర్ హిట్ ఐటమ్ అనమాట. సో మీ అందరికీ తెలుసు, ఇది మామూలు ఐటమ్ కాదు, సూపర్ హిట్ ఐటమ్. సో ఈ రోజు మరి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఏం ధరలో దొరకబోతుంది? సో చూడండి, ఆ శారీ తీయండి. సో చూడండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకోసం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. Online special full demand sari. So sari అంతా చూడండి, ఫుల్ కట్ వర్క్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా ఫుల్ కట్ వర్క్ వస్తుంది. మంచి స్పెషల్ లుక్ ఉంటుంది. ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది ఐటమ్ అయితే. సో ఫుల్ హెవీ బెనారస్ బ్లౌజ్ అండి. సో తెలుసుగా, ఈ బెనారస్ బ్లౌజ్ కావాలంటే మీటరే 200 పైన అమ్ముతారు. So heavy Banaras blouse. So మరి ఇలాంటి స్పెషల్ ఐటమ్ మరి మీకు ఈ రోజు మరి మనం ఏం చెప్పాం, ఛాలెంజింగ్ గా చెప్తున్నాం, సూరత్ షాప్ అండి, గుంటూరులో ఉంది, సూరత్ ప్రైసెస్ అండి, ఖచ్చితంగా రండి అని చెప్తున్నాం. మరి ఎక్కడెక్కడ నుంచో మీరు రావాలి కదా, మీరు అక్కడ నుంచి ఇక్కడ దాకా రావాలి అంటే నేను కొత్త మోడల్స్ ఇవ్వాలి, కొత్త ప్రైసెస్ ఇవ్వాలా, మంచి డిజైన్స్ ఇవ్వాలా. సో ఈ రోజు కొత్త మోడల్స్ ఇస్తున్నాను, సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? కేవలం 489 రూపీస్ మాత్రమే, కేవలం 489 రూపాయలు మాత్రమే. సో సూపర్ గా ఉంది కదా, ఇప్పుడైతే వచ్చేస్తారు కదా ఈ ప్రైసెస్ కోసం. సో చూడండి, ఈ ప్రైసెస్ అన్ని కూడా మీకోసం, మన బంగారం లాంటి కస్టమర్స్ కోసం ఇస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు. 489 రూపాయలు మాత్రమే. 6 కలర్స్ మ్యాచింగ్, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది మీకోసం స్పెషల్ ప్రైస్. ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ రెడీగా ఉంది, చూసేద్దాం. స్పెషల్ గా మీకోసం గజరాజు శారీస్ వచ్చేస్తాయి. సో గజరాజు శారీస్ లో ఈ రోజు ఏం అప్డేట్ దొరుకుతుంది అనుకుంటున్నారా? ఎస్, ఖచ్చితంగా అప్డేట్ జరుగుతుంది. సో చెప్తా చూడండి. సో జనరల్ గా గజరాజు శారీస్ లో ఈ రోజు మీకు స్పెషల్ గా అంబారీ డిజైను, ఫుల్ స్టోను, ఇంకా స్పెషల్ గా నేను బార్డర్ కూడా వర్క్ ఇస్తున్నా. జనరల్ గా మీరు ఇలాంటి శారీస్ చూసుంటారు, కానీ బార్డర్ కూడా వర్క్తో మీరు చూసుంటారు. చాలా స్పెషల్ గా ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి, అది కూడా ఒక సూపర్ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నానండి. Don't miss it. So దీని స్పెషల్ చూపిస్తా చూడండి. శారీ మొత్తం కూడా ఫుల్గా వర్క్ ఉంటుంది, అట్లాగే బార్డర్ కూడా ఫుల్గా వర్క్ ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, మొత్తం కూడా గజరాజు స్పెషల్ శారీస్. సో చూడండి, మంచి హెవీ, ఇది డిజిటల్ శారీస్ అనమాట. మంచి డిజిటల్ మీద శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ హెవీగా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో ఈ రోజు మరి ఏం ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది? సో చూడండి, ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. గజరాజ్ శారీస్, డిజిటల్ శారీ, ఒక మంచి ఆఫర్ ప్రైస్. బ్లౌజ్ చూద్దాము. సో ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను, మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాను. ఈ రోజు స్పెషల్ గా మీకోసం జస్ట్ 579 రూపీస్ మాత్రమే, కేవలం 579 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. జనరల్గా మీరు ఇలాంటి శారీస్ 600 పైన కొని ఉంటారు, అది కూడా బార్డర్ వర్క్ లేకుండా కొని ఉంటారు. సో చూడండి, ఒక మంచి యాపిల్ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను మీకోసం. బార్డర్ వర్క్, శారీ అంతా ఫుల్ వర్క్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మాత్రం మిస్ చేసుకోవద్దు, 579 రూపాయలు మాత్రమే. వీడియో ఎండింగ్ లో ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో 6 రంగుల కాంబినేషన్ ఉండిద్దండి, మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇలాంటి శారీస్ కి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్నాను 579 రూపీస్ మాత్రమే, కేవలం 579 రూపాయలు మాత్రమే. ఇది next colour matching. So 6 colours matching with మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ సర్ప్రైజ్ ఐటమ్. సో అలాగే మన దగ్గర ఫాల్స్, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్ అన్ని కూడా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా మీరైతే స్టోర్ అయితే విజిట్ చేయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో అంతేకాకుండా tops, leggings, innerwears, jeans, jeggings, palazzos ప్రతి ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మరొక సూపర్ వీడియో ఎండింగ్ లో సర్ప్రైజింగ్ కలెక్షన్ అని చెప్పాం కదా, అది కూడా ఏంటో చూసేద్దాం. ఆరెంజ్ సిల్క్ అండి. ఈ ఐటమ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, మనం లైవ్ లో చూద్దాం, పర్వాలేదు. ఈ ఐటమ్ మాత్రం రీసెలర్స్ అంటే బిజినెస్ చేసేవాళ్ళు ముఖ్యంగా మీరు. సో ఇప్పటి వరకు చూపించిన ఐటమ్ మిస్ చేసుకోమన్న నా ఉద్దేశం కాదు, ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది హై హై రేట్లో దొరికే ఐటము. ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్స్ నుంచి మీకోసం నేను ప్రత్యేకమైన ఒక సూపర్ ఆఫర్లో ఇస్తున్నాను, సూపర్ ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, ఫస్ట్ అయితే శారీ చూడండి. శారీ మొత్తం కూడా ఇది మైసూర్ సిల్క్ మీద వస్తుంది, మెత్తగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా క్లాత్ మెత్తగా ఉంటుంది, ప్యూర్ ప్యూర్ జెరీ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి చెప్పా కదా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తానని. ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఉన్నంత వరకే, అంటే స్టాక్ ఉన్నంత వరకే, ఆఫర్ ఉన్నంత వరకే. తర్వాత ఏం ప్రైసెస్ ఉంటాయి ఏంటి సరే మళ్ళీ వీడియోలో మనం అన్ని చెప్తాం అనుకోండి. ఈ ప్రైసెస్ మాత్రం ఈ స్పెషల్ ఆఫర్ ఉన్నంత వరకు సూపర్ ప్రైసెస్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నిదానంగా చూడండి, శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట, మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు ఆఫర్ ప్రైస్ మంచి బాక్స్ ప్యాకింగ్ అండి, మళ్ళీ మీకు ఒక సూపర్ బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాను. శారీ అంతా ఫుల్ అండి, అక్కడ ఇంచు కూడా గ్యాప్ ఉండదు అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా శారీ అంతా ఫుల్గా ఉంటుంది. హెవీ బెనారస్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో వీటికి వచ్చేసరికి అన్ని ఇలా కాంట్రాస్ట్ చూడండి, టజిల్స్ ఏ కలర్ అయితే డిజైన్ చేశాడో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. సో ఇట్లా వేద్దాం పోనీ, మీకు కలర్స్ అర్థం కావాలిగా, బ్లౌజ్ కూడా అర్థం కావాలిగా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? జస్ట్ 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 ఈ రోజు ఆఫర్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. 8 రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోయింది, తగ తగ తగలాడిపోయిందండి. చూడండి, 8 రంగుల మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాను. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి చూడ 520 519, జస్ట్ 519 రూపాయలు మాత్రమే.
19 519.
సో చూసారా 8 రంగుల కాంబినేషన్. సో చెప్పే కదా ఈ రోజు సూపర్ ఆఫర్ లో ఇస్తానని, జస్ట్ 519 రూపాయలు మాత్రమే. సో ఎట్లా ఉంది ఈ రోజు? స్పెషల్ గా ఉంది కదా. ఈ రోజే కాదు ప్రతిరోజు కూడా మన దగ్గర నుంచి స్పెషల్ స్పెషల్ వీడియోస్ అయితే మీకైతే అందిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం. రేపైతే ఒక స్పెషల్ టాప్స్ వీడియో వచ్చింది, ఆ టాప్స్ వీడియో మాత్రం ఉంటుందండి. లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా మామూలుగా ఉండదు, అదిరిపోయింది రేపు టాప్స్ వీడియో. సో ఇది రేపు రిలీజ్ అయితే ఎల్లుండి టాప్స్ వీడియో వస్తుంది అనమాట. సో ప్రతిరోజు సరికొత్త మోడల్స్, ప్రతిరోజు సరికొత్త వెరైటీస్, తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి అయితే మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో మళ్ళీ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.